ఒరే, అన్నయ్య లోపల స్నానం చేస్తున్నట్టున్నాడు, వచ్చేలాగా మన పని కానీ చేద్దాం.
సరే.
మాట్లాడక. ఇదిగో ఇది నీకు.
ఏంట్రా నీకు రెండు నాకు ఒకటినా?
నీకంటే నేను పెద్దాను కదా, అందుకే నాకు రెండు. అన్నీ తీసానుకో అన్నీ తెలిసిపోతుంది, తిడతాడు రా.
బాబు, అక్కడేం చేస్తున్నారు?
అబ్బాయి ఏం లేదు వదినా, అన్నయ్య సిగరెట్ బీరో కింద పడిపోతే పెట్లో సర్దుతున్నాం.
అవును, సరిగే సర్దుతున్నా.
దొంగతనం చేసింది చాలక అబద్ధం కూడా చెప్తున్నారా? ఒక తప్పు కప్పిపుచ్చడానికి మరో తప్పు చేస్తున్నారన్నమాట. ఇదిగో డబ్బులు తీసుకో.
డబ్బెందుకు వదినా?
రెండు తప్పులు చేయకుండా ఉండడానికి సిగరెట్లు కొట్లో కొనుక్కోండి. దాంతో దొంగతనం చేయక్కర్లేదు, నాకు అబద్ధం చెప్పక్కర్లేదు.
వదినా
ఆరోగ్యాలు ఏమైపోతేనే, సంపాదన లేని ఈ వయసులోనే ఇలాంటి అలవాట్లు మొదలైతే పెద్దయ్యాక ఇంకెన్ని అలవాట్లు వస్తాయో. ఈ రోజు బయటికెళ్ళి కొనుక్కోండి. రేపటి నుంచి మార్కెట్కి వెళ్ళినప్పుడల్లా నేనే 2 ప్యాకెట్లు కొని తెస్తాను.
క్షమించు వదినా.
వదినా, ఇక నుంచి నేను సిగరెట్లు ముట్టుకోను వదినా, నీ మీద ఒట్టొదినా.
అవును వదినా, నువ్వు కనుక మేము సిగరెట్ కాల్చినట్టు చూసావు అనుకో, నువ్వు మాతో మాట్లాడద్దు. ఏ
మీలో మార్పు వచ్చినందుకు ఈ డబ్బు నా బహుమతిగా ఉంచుకోండి.
చాలా thanks వదినా. వదినా, నిజంగా ఇక మీదట మేము ఏ తప్పు చేయం, కానీ ఈ విషయం మాత్రం అన్నయ్యతో చెప్పకే ప్లీజ్. సారా.
శ్రీమతి గారికి జోహార్లు.
ఎందుకండి?
ఎందుకేంటి పట్టుకో చెప్తాను. నేనంతా గమనిస్తూనే ఉన్నాను. ఆ కోతి ముఖను ఎంత తిట్టినా కుట్టినా మార్చలేకపోయాను. నువ్వుటే మార్చేసావే. You're really great, wonderful.
పెద్దల్ని చూసి పిల్లలు నేర్చుకుంటారు ఏ అలవాటైనా. కనుక ముందు పెద్దవాళ్ళు మారాలి, చెడు అలవాట్లు మానాలి.
చచ్చావురా దేవుడా, నువ్వేదో వాళ్ళు మారుస్తున్నావు నే సంబరపడుతుంటే నా నెత్తి మీద చేయబడతావా? Not fair. రోజుకు ఒక్క సిగరెట్ కలుస్తాను ప్లీజ్.
ఆ ఒక్కటి కూడా మానేస్తే మీకు మరొక్కటి ఎక్కువ ఇస్తాను.
ఏంటిది?
ఆహా అమ్మా సుగుణమ్మా, ఎన్నేళ్ళు మీ అత్తయ్య చేతి వంట తిని మా బతుకుల మీద విరక్తి పుట్టిందమ్మా. ఇప్పుడు నువ్వు వచ్చాక తింటంటే తిండి కూడా ఇంత రుచిందా అనిపిస్తుంది. కడుపు నిండా తింటున్నాం. ఎరాలుడు, నేను చెప్పింది కరెక్టేనా? ఏంట్రా తినకుండా చెప్పని చేస్తున్నావు?
వాసన చూస్తున్నాను మావా, వాసన ఎంత కమ్మగా ఉందంటే తింటే ఎలా ఉంటుందని ఆలోచిస్తున్నా.
వదినా వదినా, స్కూల్కి టైం అయిపోతుంది, త్వరగా టిఫిన్ పెట్టు వదినా.
ఒక్క నిమిషం ఉండండి, అవతల మీ అమ్మగారు ఫ్రెండ్స్ వచ్చారు, వాళ్ళ కాఫీలు ఇచ్చి మీకు టిఫిన్ పెడతాను.
ఎవరికి? ఆ రికార్డింగ్ డ్యాన్స్ గుంపుకేనా? అలా కాఫీ కదమ్మా, గొడ్డకు పెడతారే కుడితి, అది ఒక బకెట్ తీసుకెళ్ళి.
అందులో కొంచెం ప్యాన్ నీళ్లు కలిపి కాస్త కారం ఉప్పు వేసి ఇచ్చాంటే ఒక పని అయిపోద్ది.
అమ్మా సుగుణమ్మా, నువ్వు ఈ పెద్ద పిల్లల పని చూసుకో, మేము వెళ్ళి ఆ చిన్న పిల్లల పని పడతాం.
అల్లుడు, మంచి మనిషికి ఒక మాట, మంచి గొడ్డుకు ఒక దెబ్బ అన్నారు. నిన్నే నా కొంపకు రావద్దని చెప్తే మళ్ళీ ఎందుకు వచ్చావు?
సిగ్గులేదు.
అమ్మా అమ్మా, పూసుకుంటున్నావా తింటున్నావా? అమ్మా పెద్దమ్మా, నీ వయసు ఎంత ఉంటది?
26 వెళ్ళి 27 వచ్చింది.
26 వెళ్ళి 27 వచ్చిందా? తప్పమ్మా, నీలాంటి వాళ్ళకి 26 వెళ్ళి 25 వస్తాయి.
అల్లుడు, ఆ పాపాయికే 26 ఏళ్ళు ఉంటే మిగిలిన వాళ్ళందరికీ ఎంత ఉంటుందంట?
అదిగో సెంటర్లో కూర్చుని చూడు బక్కగా, దానికి 15 ఏళ్ళు ఉండవు.
ఆ లంగా జాకెట్ వేసుకోవచ్చు,
ఏదమ్మా ఒకసారి ఇలా తిరుగు, దీనికి 8 ఏళ్ళు ఉంటాయి, దానికి సంవత్సరంన్నర.
ఆ గౌన్ వేసుకోవచ్చు. అయితే ఒంటి మీద బట్టలు లేకుండా ఆ వంగ ఆ వంగ అంటూ కుర్చీల చుట్టూ తిరగచ్చు.
ఇదిగో లిప్స్టిక్. నీ భర్త గారు ఏం చేస్తుంటారమ్మా?
చచ్చిపోయారు.
ఏం చేస్తాడు?
పోకేం చేస్తాడు?
నిన్ను కట్టుకున్నాక బతికొంటానికి అడిగి గుండా చెరువా.
అయినా మావా, మనిషి అంటే అలా ఉండాలి. పెళ్లి చేసుకున్న తర్వాత పెళ్ళాం గురించి తెలియగానే పట్మని వీరుల్లో చచ్చిపోయాడు. నువ్వు ఉన్నావు ఎందుకు చెత్త బతుకు బతుకుతున్నావు?
నువ్వెంత రెచ్చగొట్టినా నేను చచ్చిపోను అల్లుడు. మీ అత్తయ్య సంగతి తేల్చాకే నేను చచ్చేది. అసలు నేనంటే ఎవరనుకుంటున్నా? బొబ్బిలి వంశపు వీర బెబ్బుల్లిరా.
బెబ్బులి, అదిగో దిగుతుంది ఆడ బెబ్బులి.
హాయ్ ఫ్రెండ్స్, ఎప్పుడొచ్చారు మీరు?
20 minutes అయింది.
మీరు వచ్చినట్టు నాకెవరు చెప్పలేదే. ఈ ఇంట్లో అందరూ ఈడియట్స్ గా తయారయ్యారు.
నిమ్మి, ఇది మొన్న ఢిల్లీ వెళ్ళినప్పుడు అందంగా ఉందని నీకోసమే తెచ్చాను.
బ్యూటిఫుల్, నాకు బాగా నచ్చింది. Thank you.
No mention.
బొమ్మ నచ్చిందా, బట్టలు లేకపోవడం నచ్చిందా? అది తీసుకెళ్ళి పెట్టి మరి
బయట పారేయటం ఎందుకు మావా, నాకు ఇస్తే పెట్లు పెట్టుకుని దాచుకుని చూసుకుంటా.
పెట్టెల్లోనూ బట్టల్లోనూ దాచుకు చుట్టమంటారు దరిద్రం. మోసని అమ్మ కడుపు మాడా, ఇది ఆడపిల్లలు తిరిగే కొంపే. ముందు దాన్ని బయట పారైపోయారంటే అర్ధరాత్రి మిమ్మల్ని ఎవరినో ఒకరు మర్డర్ చేసి నేను జైలుకు పోతా.
Shut up and cut out.
ఆయన ఎప్పుడు సెటప్ ముందు ఈ సెటప్ గురించి ఆలోచించుకోండి.
దుష్టులకు దూరముగా ఉండవలయను.
దుష్టులకు దూరముగా ఉండవలయను.
<laughs> మీరంతా కాఫీ తాగారా?
ఇస్తేనేగా తాగేది.
ఓ my God, ఇంటికి వచ్చిన వాళ్ళ కాఫీ కూడా ఇవ్వలేదా? సుగుణ, ఏ Suguna!
It's all right Nimmi, వెళ్లే దారిలో ఏ 5 స్టార్ హోటల్ అయినా తాగెడదాం.
ఆగవే, మా కోడలి పిల్లకి కాస్త గడ్డి పెట్టని. ఏ సుగుణ, ఏమే ఇంటికొచ్చిన వాళ్ళ కనీస మర్యాదగా కాఫీ కూడా ఇవ్వకుండా లోపలేం చేస్తున్నావే? కథక్కళ్ళి ఆడుతున్నావా?
అది కాదత్తయ్య, లోపల కాస్త పనుండి.
ఏమిటే పని? బోడి పని. వీళ్ళకంటే పని ఎక్కువైందా? వీళ్ళ స్టేటస్ ఏంటో, వీళ్ళ మర్యాదలేమిటో, వీళ్ళ ఆస్తులేంటో తెలుసా నీకు? అయినా వచ్చిన వాళ్ళకి మర్యాదలు చేయడం మర్యాదస్తుల కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళకి తెలుస్తుంది కానీ ముష్టి కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళకి ఎలా తెలుస్తుంది? దేనికైనా ఒక సంస్కారం ఉండాలి. కమాన్ ఫ్రెండ్స్, మనం బయటికి వెళ్తా అవుదాం.
అదేమిటత్తయ్య, అందరికీ భోజనాలు కూడా రెడీ చేస్తున్నాను. నా పొరపాటుని క్షమించి భోంచేసి వెళ్ళండి.
క్షమించు అనగానే క్షమించేస్తాననుకున్నావా? చేసిన తప్పుకి బుద్ధుంటే సిగ్గుపడి చావాలే. ఈ కాఫీలన్నీ నువ్వే తాగు.
అరే సుగుణ, ఏంటిది? కాఫీ కప్పులు జారిపోయా?
అవునండి, చేయి జారి.
అవును, కళ్ళేంటి ఎర్రబడ్డాయి?
ఏం లేదండి, ఏదో నలకపడి.
వదినన్ని అబద్ధాలు చెప్తుందన్నయ్య, అమ్మ తిట్టింది.
సరే సరే, మీరు స్కూల్కి బయలుదేరండి.
సుగుణ నువ్వు. రే బాబు, అసలేం జరిగిందిరా?
ఏం లేదన్నయ్య, వదిన మాకు లోపల టిఫిన్ పెడుతుంది. ఇంతలో అమ్మ ఫ్రెండ్స్ వచ్చారు. వాళ్ళ కాఫీ కూడా లేట్ అయిందని పాపం వదిన అమ్మ తిట్టింది.
వదిన చేతిలో కాఫీ ట్రేని అమ్మ వదిన మొహం మీద కొట్టిందన్నయ్య.
సుగుణ, నిన్ను ఇంటి కోడలుగా ఉండమన్నాను కానీ ఎవరైనా అవమానిస్తే ఊరుకోమని చెప్పలేదే. ఆవిడంత దురుసుగా ప్రవర్తించినప్పుడు నువ్వు ఎదురు తిరిగి అడగచ్చుగా.
ఏమండి, ఏదో పెద్ద ఆవిడ కోపంలో తిడితే అది తప్పుగా ఎందుకు అనుకోవాలి? ఇదే మా అమ్మ అయితే నేను ఓర్చుకుంటాను కదా. అత్తయ్య కూడా అమ్మలాంటిదే కదండి.
సుగుణ, నువ్వు ఇంటి కోడలు అనుకున్నాను, కానీ నువ్వు నిజంగా దేవతవి.
అబ్బా, సన్సెట్ అదిరిపేస్తుందేంట్రా బాబు. అమ్మో
మావా, విరోచనాలే కదా అని అశ్రద్ధ చేసామనుకో, ఆ తర్వాత కలరాలోకి దింపిందంటే కొంప మునిగిపోద్ది. నా మాత్రం డాక్టర్ దగ్గరికి వెళ్దాం రా మావా.
వద్దులేరా, నాకు పుట్టి బుద్ధి ఎరిగిన తర్వాత డాక్టర్ దగ్గరికి వెళ్ళలేదురా. అయినా మన ఇంట్లో ఎవరికి జబ్బు వచ్చినా ఇంటి వైద్యమే కదా, కసకసాయింది అయితే అదే తగ్గిపోద్ది.
నీ చేదస్తాను ఇది చెప్తే వినవు కదా.
ఏమిట్రా చిమ్మి, నీకేమైందిరా?
అత్త అత్త, అర్జెంటుగా 100 రూపాయలు.
100 ఎందుకు?
మావయ్యకి విరోచనాలు పట్టుకున్నాయి, అర్జెంటుగా పెద్ద డాక్టర్ దగ్గర తీసుకెళ్ళాలి.
ఆ మొహానికి పెద్ద డాక్టరు 100 ఖర్చు ఎందుకు? ధర్మాసుపత్రికి తీసుకెళ్ళు. డ్రైవర్ చూడు, నిన్నటి నుంచి జిమ్మి కొంట్లో బాలేదు, ఫుడ్ తింటలేదు, బెడ్ మీదకి రావట్లేదు.
అమ్మగారు
కుక్కల డాక్టర్ కూర్మారావు గారి దగ్గర తీసుకెళ్లి ఇంజెక్షన్ చేయించు. ఇదిగో 500. ఇంకో కావాలంటే ఫోన్ చేయి. మెల్లగా మెల్లగా, జాగ్రత్త, వెళ్ళు.
చూసావా మావా, ఆ దిక్కుమాలిన కుక్క తిన్నది అరక్క, ఒక్క పూట ఏమీ ముట్టుకోకపోతే దానికి పెద్ద డాక్టరు, కారు ప్రయాణం, 500 రూపాయల ఖర్చు. కట్టుకున్న మొగుడివి నీ కొంటో బాగలేకపోతే ధర్మాసుపత్రి దరిద్రపాసుపత్రి అంటుంది. చిచ్చి చిచ్చి చిచ్చి, ఈ ఇంట్లో కుక్క పిల్ల కంటే హీనమైపోయింది మావా నీ బతుకు. ఇదంతా భరించి ఎలా బతుకుతున్నావు మావా?
రే, ఇల్లరికి పల్లుడు గతింతేరా. అల్లుడు, కుటుంబం అన్నాక భార్యాభర్తల్లో ఎవరో ఒక్కరన్నా సర్దుకుపోవాలన్నారా పెద్దోళ్ళు. లేకపోతే ఆ కుటుంబం బజారు పాలవుతుందంట్రా. అందుకే అలా జరగకుండా ఉండాలనే అది ఎంత అవమానించినా కుటుంబ గౌరవం కోసం నేను భరిస్తూ బతుకుతున్నాను రా.
ఊరుకో మావా, ఏంటి చిన్నపిల్లల ఏడుపు? ఆస్తి తన పేరుందనే కదా ఆవిడకంత గర్వం. చూస్తా, ఆవిడ అహంకారాన్ని అణుస్తా, కొత్త పథకం వేస్తా, దారిలోకి తెస్తా. జయమ్ము నిశ్చయమ్ముర భయమ్ము లేదురా.
మనం వెళ్ళేది దొంగతనానికి, పాటల పోటీ కాదు.
పద.
కుయ్యా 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 కుయ్యా.
జాగ్రత్త.
లలా లలా. చూసావు మామ, మంచం మీద అత్త, పక్కన కుక్క పిల్ల. నువ్వు ఉన్నావు ఎప్పుడు నా పక్కనే.
నోరు మీద, మనం ఎప్పుడు దొంగలం, చుట్టరికాల గురించి మాట్లాడుకోకూడదు. అరవబకవే, నేను నీ యజమాని గవర్రాజుని. నా ముందుకొచ్చి తోకాడించడం, కాలు లాగడం చేయాలి తప్ప అట్ట అరవకూడదు.
అసలు దొంగలు వస్తే అదే పని చేస్తుంది. నువ్వు వచ్చావు కాబట్టి కోపంగా అరుస్తుంది. మామ, అత్త లేస్తుందేమో, వెళ్ళి బాత్రూంలో దాక్కుందాం పద.
పద. ఇటు వచ్చిందట, దాన్ని గట్టిగా పట్టుకో.
మామ, కుక్కని నేను నొక్కేశాను, ఇక తాళా సంగతి చూద్దాం పద.
అది అరుస్తుంది చూడు.
మామ, ఇదేదో పెద్ద బ్యాంక్ లా ఉంది.
నువ్వు అరవకు, కుక్కని మరవనీయకు. సంచి సరిగ్గా పట్టుకో. నెమ్మది పట్టుకో, నెమ్మది. అల్లుడు, సొమ్ము అయితే బాగానే చుట్టేసుకున్నాం కానీ అనవసరంగా ఈ కుక్కని సంచిలో వేసుకున్నాం. దీన్ని ఏం చేద్దామంట?
మున్సిపాలిటీ వాళ్ళకి ఇచ్చేద్దాం.
వద్దురా అల్లుడు, పొద్దున్నే మీ అత్తలేచి సొమ్ము పోయినందుకు కూడా బాధపడదు కానీ కుక్క కనపడకపోతే గొడవ గొడవ చేసేస్తాయి.
ఖర్చింది మావా.
ఎవరు?
ఎవరు వస్తున్నారు, దాక్కుందాం పద.
అయ్యో
జిమ్మీ?
జిమ్మి, ఏ జిమ్మి, సుగుణ, జిమ్మి ఎందుకు అరుస్తుంది?
ఏం లేదత్తయ్యా, ఎలుకలు ఎక్కువగా ఉన్నాయి, వాటిని చూసి అరుస్తున్నట్టుంది.
ఎలకలకి పాయిజన్ ఇచ్చి చంపాలి. ఈ ఇంట్లో ఇద్దరు అడ్డగాడిదలున్నారు. ఆ ఎలకల సంగతి చూడొచ్చు కదా, వాళ్ళ సంగతి రేపు చెప్తాను.
అమ్మయ్యా, కోళ్ళొచ్చి మన రక్షించిందిరా. లే లే. అమ్మయ్యా, మొత్తానికి గన్నం గడిచిందిరా.
మావయ్య, ఏమిటిదంతా?
ఏం లేదమ్మా, ఊళ్ళో దొంగతనాలు విపరీతంగా ఉన్నాయని ఇంట్లో ఉన్న ఖరీదైన వస్తువులన్నీ మూట కట్టి కింద దాద్దాం అనుకుంటే ఇంటి కుక్క గడిచింది.
అవునమ్మా, ఒట్టు నిజంగా ఖర్చింది.
ఎందుకు మావయ్య అబద్ధం చెప్తారు? మీ సొంత ఇంట్లో మీరే దొంగతనం చేయడం ఏమిటి?
మా కర్మమ్మా, మా కర్మ. అసలు మీ ఇద్దరం ఈ స్థితికి రావడానికి కారణం మీ అత్తమ్మేనమ్మా. మేము మొగుళ్ళో ఉన్న సంగతి కూడా మర్చిపోయి ఈ ఇంట్లో 10 మంది చేయాల్సిన పని మా ఇద్దరితో చేయిస్తోంది.
జీతం ఇవ్వకపోతే ఇవ్వకపోయింది, కనీసం మనుషులుగానే గౌరవించాలి కదా, అది ఉండదు
పొద్దున్నుంచి ఒంటో బాగలేదు, కాస్త డాక్టర్ దగ్గరికి వెళ్ళొస్తాను, ఒక 100 ఇయ్యి అని అడిగాను. మీ ముఖానికి డాక్టరు డబ్బులు కూడానా, ధర్మాసుపత్రికి పండి అంది.
అని ఊరుకుందా? 500 రూపాయలు ఇచ్చి కుక్క పిల్లకు బాగలేదని పెద్ద డాక్టర్ దగ్గర పంపించింది.
సాధారణంగా ఎవరినైనా నీ బతుకు కుక్క బతుకైంది అంటారు, కానీ ఇంట్లో మా బతుకులు అంతకంటే హీనమైపోయినాయమ్మా. ఎన్నాళ్ళని ఈ బాధలు భరించమంటావు?
బోల్డంత డబ్బుండబట్టే కదా అత్తకంత అహంకారం. ఆ డబ్బు కాస్త కాజేసామనుకో, చచ్చినట్టు మా కాళ్ళ దగ్గరికి వస్తుంది, నీ పని చేసాం.
మావయ్య, పరిస్థితులు ఎలాంటివైనా పెద్దవారు మాకు దారి చూపించాల్సింది పోయి మీరిలా చేయడం.
తప్పేనమ్మా.
మీకేదైనా అవసరమైతే నాతో చెప్పండి. మీ అబ్బాయి గారికి చెప్పి మీ మంచి చెడ్డ నేను చూస్తాను.
చాలా సంతోషమ్మా.
ఇన్నాళ్ళకి ఇంట్లో మమ్మల్ని మనుషులుగా చూసే నీలాంటి మనిషి దొరకటం మాకు చాలా ఆనందంగా ఉందమ్మా. ఇదిగో అల్లుడు, నువ్వు ఈ ముదరసపు ఐడియా చెప్పినప్పుడు అనుకున్నాను ఇది మనలాంటి వాళ్ళకి మర్యాదగా ఉండదు అని.
చేయవలసిందంతా చేసేసి నా మీద తోసేస్తావేంటి? పద పద, అత్తొస్తుంది.
వస్తానమ్మా.
పదవయ్యా బాబు. అయ్యో
ఏమండి ఏమండి, మా నాన్న దగ్గర నుంచి లెటర్ వచ్చిందండి.
ఏ రాశారు?
మిమ్మల్ని నన్ను సంక్రాంతికి రమ్మని రాశారు.
That's good, అయితే వెళ్దాం.
అన్నట్టు మా నాన్న చాలా మారిపోయాడండి. పనికి సవ్యంగా వెళ్తున్నాడట, తాగడం మానేశాడట, మా తమ్ముళ్ళని చెల్లెల్ని శ్రద్ధగా చూసుకుంటున్నాడట.
Very good. కూతురికి పెళ్ళి వెళ్ళిపోవడంతో మీ నాన్నగారికి బాధ్యత వచ్చేసింది.
అయితే మనం వస్తున్నాం లెటర్ అయినా?
రాసేయ్.
Thank you.
అయ్, పుట్టింటికి వెళ్తున్నాం తెలియగానే ఆ ఫేస్లో ఆనందం చూడు. సుగి, ఇప్పుడు నీ ఫేస్ని చూస్తుంటే నాకేమనిపిస్తుందో తెలుసా? నేను అలా పట్టుకుని గట్టిగా ముద్దు పెట్టుకుని.
ఇక్కడ
సుగి ప్లీజ్.
నా ప్రోగ్రెస్ రిపోర్ట్ చూసావా? ఈసారి ఎన్నో ర్యాంక్ వచ్చానో తెలుసా?
ఎప్పుడు వచ్చే ర్యాంకే కదరా, 42వ ర్యాంకు.
కాదురా, ఈసారి 10వ ర్యాంక్ వచ్చాను.
అవును, ఎలా వచ్చారా?
రే, పరీక్షకు వచ్చిన 10 మందేరా, అందుకే ఆఖరి ర్యాంక్ మందే. విషయం అది నీకు ఎంత చెప్పినా అర్థం కాదు.
ప్రోగ్రెస్ రిపోర్ట్ వచ్చిందా? ఏది సైన్ చేస్తాను. అవతల నాకు క్లబ్ పనులు చాలా ఉన్నాయి. ఎవరు సైన్ చేశారు?
వదిన చేసింది.
కన్న తల్లి నేనుండగా అది చేయడం ఏంటి?
తప్పులు లేకుండా సంతకం పెట్టడం వచ్చు కనుక.
చాలే, నా పిల్లల బాధ్యత తన్నెత్తినేసుకోవడం ఎందుకు?
ఏంటి నీ పిల్లల? అర్రే, హఠాత్తుగా గుర్తొచ్చిందే. అసలు నీ బిడ్డలు ఏం చదువుతున్నారు, ఏం చేస్తున్నారు నీకేమైనా తెలుసా? బుద్ధస్తమానం ఈ బొచ్చుకొక్కని చంకనే వేసుకుని క్లబ్బుల చుట్టూ తిరగడమే తప్ప ఎప్పుడన్నా కన్న బిడ్డని చంకనేసుకుని తల్లిలా ప్రేమించావా? అదే గనక చేసుంటే నువ్వే తల్లి అనుకుని నీతోనే సంతకం పెట్టించుకునేవారు.
చిచి, నీతో మాట్లాడటం నాది బుద్ధి తక్కువ. దాని ఉద్దేశం ఇప్పుడు అర్థమవుతుంది. గంగి గువ్వులా నటిస్తూ నన్ను నా పిల్లల్ని విడదీయాలని చూస్తుంది. దాని అంతు చూస్తాను.
దయించి దాని జోలికి వెళ్ళకే. పాపం, అదొచ్చిన తర్వాతే లంకలాంటి ఈ కొంప కసిల్లులా కనిపిస్తుంది.
Shut up.
ఈ ఇంగ్లీష్కి ఏం తక్కువ లేదు. దాని జోలికి వెళ్ళు, నేను ఊరుకుంటానా?